పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బిఆర్ అంబేద్కర్ సాంస్కృతిక భవనం కృపా నివాస్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ వారు మహిళా దినోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు జిల్లాలోని వివిధ రంగాలలో సమాజానికి ఆదర్శప్రాయంగా ఉండే మహిళలకు వారి ప్రతిభను గుర్తించి అవార్డులు అందజేశారు కార్యక్రమంలో వావిలాల సరళాదేవి సావిత్రిబాయి పూలే అవార్డును ప్రదానం చేశారు ఈ సందర్భంగా ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు నానాటికి పెరిగిపోతున్న ఈ విషపూరితమైన రోజులు పోవాలి అంటే ప్రభుత్వాలు న్యాయ వ్యవస్థ సకాలంలో నిందితులకు శిక్ష విధించి మహిళలపై జరుగుతున్న అరాచకాలు తగ్గి మనం మహిళా దినోత్సవం ఆనందంగా జరుపుకునే రోజులు రావాలి అని అన్నారు ఈ కార్యక్రమం ఆర్గనైజేషన్ సభ్యులు జి సత్యుధామా ఎం జ్యోతిల ఆధ్వర్యంలో నిర్వహించారు కార్యక్రమంలో వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళలు మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు తీరు కూడా కూడా మరిచిలా నిజంగా నాకు అనిపించేది ఏంటంటే అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు వెళ్తున్నప్పుడు చదువుతున్నప్పుడు మనుషుల మధ్య కంటే అడవిలో కంటే మా మహిళలు సురక్షితమేమో అనిపించేస్తుంది అంత క్రూరంగా మరి అంత భయానకంగా మరి పురుషుల మధ్య అలా ఉండడం వల్ల చాలా బాగా చాలా ఆవేదన ఇప్పుడు మరి ఆనాడు మహాత్మా గాంధీ గారి ఎందుకు అన్నారా అన్న విషయం ఎప్పుడు ఆయన మరి ఎప్పుడు నలభై ఏడు స్వతంత్రం కాకుండా అన్నారు స్వతంత్రం వచ్చాక అన్నారో నాకు తెలియదు నిజమైన స్వతంత్రం అర్ధరాత్రి ఆడపిల్ల బయటకు తిరిగినప్పుడే ఆయన ఎప్పుడైతే అన్నారో ఆ మాట ఈ రోజుకి కూడా ఆయన ఎంత దూర అన్నది మనకి ఒక ఆలోచన నిజంగా స్వతంత్రం నిజంగా పరిపూర్ణంగా మహిళలు స్వేచ్ఛగా ఆనందంగా ఎప్పుడు ఉండాలంటే మనకి ఒక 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 వారం పది రోజులు పేపర్లో ఎప్పుడు కూడా ఏ మూల మహిళలకు అన్యాయం జరిగినట్టు రాలేదు అంటే నిజంగా మనం చాలా పరిపూర్ణత చెందాం మన దేశం చాలా బాగుపడింది మనం పరిపూర్ణంగా ఆనందం ఉండే రోజు ఆ రోజు ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను మన మనుషులు మారాలి మరి మగాళ్ళు అందరూ కూడా తెలుసుకోవాలండి అందరు మగాళ్ళని నేను ఎప్పుడు చాలా మంది స్టేట్లు అలాగా మంగళలాగా ఇలాగా అని అంటారు అది చాలా తప్పు ఈరోజు మనము ఇలా మాట్లాడుతున్నాము ఇలా చేస్తున్నాము అంటే పూర్వం ఒక సతీ సహనం కానివ్వండి బాదీ వ్యవహారాలు కానివ్వండి మహిళలను ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ముందడి వేస్తామంటే దానికి వెనక పూర్వం అందరూ కూడా స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస మరి రచనల ద్వారా కానీ దేనవలు గురిజన గారు ఇటువంటి అందరూ ప్రేరణ వల్లే మనం ఈరోజు ఇలా వేదిక మీద మనం మాట్లాడగలుగుతాం కనుక అందరినీ మనము అలా అనలేము అలా చేస్తున్న మనుషుల్ని మార్చవలసిన బాధ్యత మాత్రం పూర్తిగా ప్రభుత్వానికి అది పూర్తిగా కూడా మరి జడ్జిమెంటు మరి సరైన అటువంటి శిక్షలు పడకపోవడం మూలంగానే ఇవన్నీ పెరిగిపోతున్నాయి మరి ఆ దిశగా ఈ మహిళా దినోత్సవం రోజున నేను ప్రభుత్వాన్ని కానీ ఒక జడ్జిమెంట్ కానీ ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఒక కోర్టుని ఆశ్రయించిన మరి పెద్దల్ని న్యాయమూర్తుల్ని కోరుకునేది ఏంటంటే మహిళలు